ఎప్పుడు మీరు అడుగుతుంటే మేము ఆన్సర్లు చెప్పడం. ట్రైలర్ చూసారా?
చూశాను సార్.
మీకేమనిపించింది?
అంటే అదేదో కోత అంటారు కదా సార్, అలా కనిపించింది.
అనిపించిందా?
సార్ హాయ్ సార్, మీకేమైనా ఉన్నాయా?
ఏంటండి ఏంటండి ఇక్కడే చూపించమంటారా?
రాగడ ఎక్కడ చూసినా అంతా రెడ్డే కనిపిస్తుంది. ఏంటి సార్ ఎలా అనిపించింది? ఏంటి మీ దగ్గరికి ఎలా వచ్చింది?
మా ఊరేదనుకున్నారు? అనంతపురం. అనంతపురం, రాయలసీమ.
రాయలసీమ. నేను వెళ్తాను సార్.
పర్లే పర్లే పర్లే
సార్. దీంతో వెళ్ళొచ్చా, ఇలా స్టోరీ అయితే ఇప్పుడు వెళ్ళొచ్చా అని కొన్ని. సో దీనికి మీరు ఎక్కడ కనెక్ట్ అయ్యారు?
బేసిక్గా ఏ బ్యాక్గ్రౌండ్ లేని ఒక వ్యక్తికి ఆఫర్ రావడం అనేది చాలా పెద్ద మ్యాటర్. దాన్ని నేను నిలబెట్టుకోవడానికి నా లైఫ్ని ఇవ్వడానికి కూడా I'm ready, ఇచ్చేసాను కూడా అండి చెప్పాలంటే.
అండ్ అప్సరా గారు అంటే శ్రీకాంత్ అయ్యంగారు ఆర్జీవి టూ అంటారు మాకు ఇక్కడ ఎక్కువగా. సో ఆయనతో వర్క్ ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది ఏమైనా?
See, I don't think two person can be similar. Everyone is different. But yeah, he's a very good actor.
ఇప్పుడు అందరినీ అలాగే చూసాం, బట్ వరుణ్ గారు డిఫరెంట్గా అనిపిస్తున్నారు ఆయన. అంటే మన ట్రైలర్లో చూసుకుంటా ఆ ఫైర్కి ఇలా తీపేది అవ్వచ్చు, ఆ జైల్లో సీన్స్ కావచ్చు, చాలా డిఫరెంట్గా అనిపిస్తాయి.
అవును.
సో ఈ ఆడియన్స్ అంటే మీరు ఎలా ఈ ఎక్స్పెక్టేషన్ పెట్టి ఉంచేశారు, దాన్ని ఫిల్ చేస్తారా?
టూ హండ్రెడ్ పర్సెంట్ రీచ్ అవుతాడు.
చూస్తా ఉండు, సీఎం పిఎం అవ్వాలంటే జైలుకి వెళ్ళడం ఒక క్వాలిఫికేషన్ అవుతాది.
అందరికీ నమస్కారం, నేను మీ శ్రీకాకుళం కుర్రని. రైట్, నేను వచ్చానంటే మీ అందరికీ అర్థమైపోయింది కదా. సో మంచి కంటెంట్ ఉన్న మూవీ ఎక్కడున్నా తీసుకురావడం నా బాధ్యత. అలాగే ఒక బెస్ట్ కంటెంట్తో వస్తున్న మూవీ racharikam. సో ట్రైలర్ teaser అయితే దుమ్ము లేపుతుంది, అదే అంటారు కదా ఊచకోత, ఆ టైప్లో ఉందన్నమాట. సరే మరి ఆలస్యం చేయకుండా మూవీ టీం అయితే మనతో పాటు ఉంది, మాట్లాడేద్దాం. Hi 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 హలో
director గారు, ప్రొడ్యూసర్ గారు, మనది
హలో అప్సరా గారు,
ఫిబ్రవరి ఫస్ట్ రిలీజ్ అవ్వాలి కదా, థర్టీ ఫస్ట్ ఎందుకు చేంజ్ చేశారు మళ్ళీ?
సార్ డైరెక్టర్ గారు, sir hi sir, interview ఇంటర్వ్యూకి వచ్చాను సార్. హీరో గారు, సార్, ఇదేదో పనిలో ఉన్నట్టున్నారు సార్.
నా ఫ్యాన్స్
కొంచెం హాయ్ హాయ్ హాయ్, ఇంటర్వ్యూ చేయడానికి వచ్చినాను యాంకర్.
చెప్పండి చెప్పండి.
మళ్ళీ నా ఇప్పటి వరకు వాయించింది సరిపోదా అంటే మళ్ళీ
ఎలా ఉన్నారన్న? అంత బాగున్నారా?
ఏదో నీ దయ వల్ల.
మరి స్టార్ట్ చేద్దాం అన్న.
స్టార్ట్ చేయకముందు క్వశ్చన్ అడగాలి నేను.
నాకు
ఎప్పుడు మీరు అడుగుతారు కదా, ఫస్ట్ నీ మేము అడుగుతాం. ఇప్పుడు ఏ బోర్ కొడుతుంది ఇలా ఎప్పుడు మీరు అడుగుతుంటే మేము ఆన్సర్లు చెప్పడం అలా కాదు. కానీ
ఈరోజు నాకు పడినట్టుంది
సార్. సార్ నేను అడుగుతాను సార్.
లేదు నేను ఫస్ట్ నేను చెప్పేస్తా, తర్వాత మీరు అడుగుతారు.
ఇంక ఇన్ని ఉన్నాయా క్వశ్చన్స్?
ఈ
నావి కూడా వెళ్ళిపోతాయి సార్ అయితే.
మీకు ర్యాపిడ్ ఫైర్ లాంటిది. ట్రైలర్ చూసారా?
చూశాను సార్.
మీకేమనిపించింది?
అంటే అదేదో కోత అంటారు కదా సార్, అలా కనిపించింది.
అనిపించిందా? అయితే మేడం ఈ ట్రైలర్ గురించి మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నారు.
అక్కడ కూడా ఉన్నా మేడం?
Did you watch the trailer?
Super, చూశాను.
క్యారెక్టర్.
అంటే బిఫోర్ మీ ఇది ఇప్పుడు చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ ఏవో ఒక మూడు షేడ్స్ కనిపిస్తున్నాయి. సో కాలేజ్ అండ్ పొలిటీషియన్ అవ్వచ్చు, అవునా?
Yes, yes.
అమ్మయ్య, ఓకే, బతికించేసారు సార్.
<laughs> Did you like it?
మీరేమన్నా Sir? Super, I enjoyed, అందుకే వచ్చా అదే అడుగుదామని
దీని నా క్యారెక్టర్ ఎలా ఉంది?
వచ్చేసారు సార్. ఇంతవరకు చక్కగా క్యూట్ బాయ్ లా కనిపించారు, ఇందులో కూడా కాస్త క్యూట్ బాయ్గా ఫస్ట్ ఇచ్చారు, తర్వాత ఏంటి సార్ అది దండయాత్రలాగా ఉంది.
అంతేనా?
సో ఇంతకుముందు మనం ఒకసారి మనం
దండయాత్ర ఇది, శివగాడి దండయాత్ర.
సార్ హాయ్ సార్, మీకేమైనా ఉన్నాయా?
హాయ్. ఏంటండి?
అది
ఇక్కడే చూపించమంటారా?
కాదు, మీకు లేవు.
వద్దు వద్దు వద్దు
మీకు లేవండి.
అంటే వాళ్ళందరూ వాయించేశారు కదా, మీరు కూడా అదేదో వాయించిస్తే నా పని నేను స్టార్ట్ చేసుకుంటాను
పర్లేదండి, we paid no.
Cinema చేశారు కదా రాయలసీమ.
సార్. ఎలా అంటే ఫుల్ మొత్తం మాస్ రగడ, ఎక్కడ చూసినా అంతా రెడ్డే కనిపిస్తుంది.
మాకు ఇష్టమే
ఏంటి సార్ ఎలా అనిపించింది, ఏంటి మీ దగ్గరికి ఎలా వచ్చింది?
మా ఊరేదనుకున్నారు?
ఏ ఊరు సార్?
అనంతపురం, రాయలసీమ.
రాయలసీమ సార్. నేను నేను వెళ్తాను సార్.
రాయలసీమ.
ఏ
కొంచెం
ఏ పర్లే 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 పర్లే.
వద్దులే
సార్, అక్కడి నుంచి అక్కడి నుంచి
బెదిరించలేదండి, ఆయన ఊరి పేరు చెప్పాడు ఆయన.
అలా లేదు సార్, ఇంటిమేషన్ ఇచ్చినట్టున్నారు, జాగ్రత్త నీట్గా అడుగు అన్నట్టుంది.
కదిలారంటే బ్రదర్, అక్కడి నుంచి కదిలారంటే ఫ్లెక్సీ వెనకాల ఉన్నాయి.
అది కూడా ఉందా సార్?
అక్కడ చూ అక్కడ చూసారా మా హీరోయిన్ నోట్లో ఏముందో?
సార్ దయచేసి నాకుంటూ కొన్ని డౌట్స్ ఉన్నాయి, మీరు పర్మిషన్ విత్
కొత్తగా ఉన్నా కదా.
ఏ
కొత్తగా ఉన్నారు కదా, వేసారుగా డైలాగు.
కొత్తగా ఉన్నా కదా.
సో స్టార్ట్ చేద్దాం సార్, మాది కొంచెం అమ్మయ్యా ప్రశాంతంగా ఉన్నది.
Yes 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 yes.
ఫస్ట్ మూల పురుషులు మీ దగ్గర నుండే వద్దాం సార్. అంటే ట్రైలర్ చూసినంతసేపు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, ఎందుకంటే కొంతమంది ఈ క్యారెక్టర్లకే పరిమితం అనుకునే వరకు ఈ క్యారెక్టర్లు కూడా చేయగ అంటే చేస్తారు రావచ్చు అనే పర్సన్స్ని కొంతమంది చూపించారు.
అవును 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 అవునండి.
అంటే మీ థాట్లో వాళ్ళు ఎందుకు అలా కనెక్ట్ అయ్యారు?
అంటే చెప్పాను కదండి, నా విజువాలిటీ అలా ఉంటుంది, నేను ఆలోచించే విధానం ఆ విధంగా ఉంటుంది. ఆ క్యారెక్టర్కి వీళ్ళే ఎందుకు చేయాలి, వీరు ఎందుకు చేయకూడదు? ఆర్టిస్ట్ అయితే చాలండి, ఏ క్యారెక్టర్ అయినా చేయగలరు. ఆర్టిస్ట్ అనేవాళ్ళు అన్ని క్యారెక్టర్లు చేయాలి. నాకు అందుకే నేను ఏ క్యారెక్టర్ రాసుకున్నా సరే నాకు పెద్ద ప్రాబ్లం ఉండదు. చాలామంది వీళ్ళతోనే వెళ్ళాలి, వీళ్ళతో వెళ్ళకపోతే అవ్వదు. ఆర్టిస్ట్ అనేవాళ్ళు ఏ క్యారెక్టర్ అయినా చేయగలరు, మనం చూపించే విధానం బట్టి ఉంటుందండి, అంతే.
అండ్ నేను ఇందాక వచ్చింది అక్కడ నేను చూస్తున్నా, ఇప్పుడు ఈ racharikam ఉంది కదా సార్, ఆ ఫ్రేమ్ ఉందా, తనకి ఏమైనా సింబాలిక్గా ఏమైనా ఉందా లేకపోతే అది
అవును ఉందండి, మీరు కరెక్ట్గా చాలా సింబాలిక్గా ఉందండి అది.
అదే
యాక్చువల్గా రాచరికానికి ఆ సింబల్ ఏంటంటే
ఎన్నో కత్తులు కనిపిస్తాను.
మన దాన్ని ఏమంటారు, ప్రజాస్వామ్య పాలన కాకుండా రాచరిక పాలనకు సంబంధించి సింబాలిక్గా ఆ రాజులు వాటికి సంబంధించినవి ఆ నైఫ్స్. అంటే మనం ఈ కాలంలో లేము, racharikam అంటే ఎప్పుడు ఉండేది?
అప్పుడు పూర్వం
మన ప్రజా అంటే మన ప్రజాస్వామ్యం రాకముందు, అందుకే వెర్షన్ మీద ఆ విధంగా
అప్పుడు
అంటే స్వతంత్రం వచ్చినా అన్నీ వచ్చినా మనం ఇంకా అక్కడే ఉన్నాం అనమాట.
ఓల్డ్ డేస్.
ఆహా,
అప్పుడు అందరికీ మాట్లాడే ఛాన్స్ ఉండేది కాదు కదండి. ఓన్లీ పెద్దవాళ్ళే మాట్లాడాలి, చిన్నోడు వినాలి.
ఓకే,
ఇప్పుడు అలా లేదు, మొబైల్ ఉన్న ప్రతి ఒక్కరు మాట్లాడతారు, వాళ్ళ ఉద్దేశం ఏంటి, వాళ్ళు ఏమనుకుంటున్నారు అవన్నీ కూడా ఆన్లైన్లో పెట్ట పెట్టగలుగుతున్నారు అంత ధైర్యంగా.
ప్రతి
ఒకప్పుడు అది ఉండేది కాదు.
రైట్ రైట్
అది కత్తులు పెట్టేది మీకు ఐడియా ఉంది, అది బ్యాక్ సైడ్
ఇట్లానే
సెవెంటీస్లో జరిగిన స్టోరీ అండి ఇది.
సెవెంటీ అది తీసి వేసేసి వెళ్ళాలన్నమాట. సో అది సింబాలిక్గా అది పెట్టారు.
సో ఓకే, మీ వరకు ఎలాగో వచ్చేసారు కాబట్టి మీ దగ్గరే స్టార్ట్ చేద్దాం. అంటే బిఫోర్ మూవీలు చూసుకుంటే చాలా క్యూట్ అండ్ కామ్గా వెళ్ళిపోతున్నారు. ఇందులో కూడా ట్రైలర్ చూస్తున్నాను చెప్పి ఫస్ట్లో అనుకున్నాం, తర్వాత చూస్తే దండయాత్రే కనిపించింది.
అసలు
సో అంటే మీరు కూడా చాలా రోజుల నుండి మనం మాట్లాడుకున్నప్పుడు ఎప్పుడైనా అనేవాళ్ళు ఒక మంచి హిట్ పడాలి అని ఒకటి, బట్ ఇది చూస్తుంటే ఎందుకో గట్టిగా మోగుతున్నట్టు అనిపిస్తుంది.
అవును,
సో మీకు ఎక్కడ కనెక్ట్ అయింది అంటే చెప్తున్నప్పుడు నువ్వు నెక్స్ట్ వెళ్తున్నప్పుడు ప్రాజెక్టులకి ఆలోచిస్తాం అనమాట, దీంతో వెళ్ళొచ్చా, ఇలా స్టోరీ అయితే ఇప్పుడు వెళ్ళొచ్చా అని కొన్ని. సో దీనికి మీరు ఎక్కడ కనెక్ట్ అయ్యారు?
బేసిక్గా ఏ బ్యాక్గ్రౌండ్ లేని ఒక వ్యక్తికి ఆఫర్ రావడం అనేది చాలా పెద్ద మ్యాటర్. ఈవెన్ నాలాంటి ఒక వ్యక్తికి, even I don't have any background ఇండస్ట్రీలో నాకు ఎవరూ తెలీదు, నాలాంటి వ్యక్తికి ఇలాంటి నార్మల్ మూవీస్ రావడమే గొప్ప అంటే ఎంత పెద్ద మూవీ రావడం అనేది very great. So producer director నన్ను ఎంత నమ్మకపోతే, నా ప్రీవియస్ మూవీస్ చూసి బిలీవ్ చేయకపోతే ఇలాంటి ఆఫర్ ఇవ్వరు. దాన్ని నేను నిలబెట్టుకోవడానికి, నా లైఫ్ని ఇవ్వడానికి కూడా I'm ready.
Super, కనిపిస్తుంది.
ఇచ్చేసాను కూడా అండి చెప్పాలంటే. ఆల్మోస్ట్ ఇది ఈ మూవీ చేసినంతకాలం నేను సైమల్టేనియస్గా నేను టూ థౌజండ్ నైన్టీన్లో ఇండస్ట్రీకి వచ్చాను. Two three movies at a time చేసేవాడిని. బట్ దీనికి వచ్చేసరికి one and half year two years almost A movie చేయలేదు, ఓన్లీ racharikam, ఓన్లీ అంతా బిలీవ్ చేశాను, ఇచ్చేసాను లైఫ్ అంతే. యా
అండ్ బాహుబలిలో ప్రభాస్ గారు అండ్ రానా గారు ఒక సీన్లో ఇలా కనిపిస్తారు చూడు, ఆ టైప్లో విజయ్ వర్సెస్ విజయ్ లాస్ట్లో ఏదో కొంచెం గట్టిగా అనిపిస్తుంది.
అవునండి. లాస్ట్లో కదండి, మిడిల్లో ఒకటి ఉంది, బాహుబలి కాదు ఇంకా రా ట్రిపుల్ ఆర్ కావచ్చు, ఇంకా మీరు చాలా తీసుకోవచ్చు.
ట్రైలర్లో లాస్ట్లో
ఆ రేంజ్ ఫైట్ సీక్వెన్స్ ఉంది. అది ఎందుకు రివీల్ చేయలేదు ఇంక పూర్తిగా నాకు అర్థం కాలేదు. ఎందుకంటే సినిమాకి ప్రాణం అనమాట అది. హిందీ వాళ్ళు చూసారంటే మెంటలెక్కిపోతారు అది, అలాంటి ఫైట్ సీక్వెన్స్ ఉంది.
మిడిల్లోనే పెట్టేశారా?
ఫోర్ డేస్ అండి continuous fights, morning six o'clock నుంచి ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ వరకు ఆల్మోస్ట్ ఫోర్ హండ్రెడ్ జూనియర్ ఆర్టిస్టులు ఉంటారు. ఓన్లీ మా ఇద్దరికి ఫైట్, నువ్వా నేనా, నువ్వా నేనా ఇద్దరికే ఫైట్ సీక్వెన్స్.
రామోజీ ఫిలిం సిటీలోనే.
చుట్టూ ఎమ్మెల్యేలు, సమ్ క్రౌడ్, విలేజ్ అందరూ ఉంటారు. ట్యాంకర్లు ట్యాంకర్లు వర్షం పడుతూనే ఉంటుంది, ఫైట్ జరుగుతూనే ఉంటుంది. ఇట్స్ ఏది జాంబవంతుడికి కృష్ణుడికి అవుతుంది కదా, అలాంటి యుద్ధం అన్నమాట.
యా, అండ్ విజయ్ గారిని చూసుకుంటే పుష్ప టూలో ఆ ఫైనల్ వచ్చే ఆ సీన్ ఉంటుంది చూడు, అక్కడ నిజంగా ఆ ఫైట్ ఎంత హిట్ అయిందో అందరికీ తెలిసిందే, చూసిందే.
యా ఎస్ అండి.
బట్ మీ బ్యాక్గ్రౌండ్లో కూడా అమ్మవార్లతో ఒక ఫైట్ ఉంది, ఆయన్ని కూడా ఒక పది తలలు రావణలాగా ఒక ఇది కూడా చూసామన్నమాట.
అవునండి,
సో ఏంది అది, ఎక్కడ ఎక్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఫైనల్ అనేది, క్లైమాక్సా?
అది ఒక ఇంటెన్స్ సీన్ ఉంటుందండి. ఆ సీన్ తర్వాత నా ఎంట్రీ తర్వాత హీరోయిన్ సీన్ ఉంటుంది. దీనికి అది ఇంటర్లింక్డ్ అనమాట. నేను తను ఏం చూస్తుంది చేస్తుంది చూడడానికి వెళ్ళేటప్పుడు జరిగే సీన్ అది. అంటే నథింగ్, అది నాది మీరు చూసారు కదా, అది నథింగ్ అండి.
అది క్లైమాక్స్ కాదండి మీరు అడిగిన క్వశ్చన్.
చెప్పేశారు క్లైమాక్స్ కాదు. ఓకే.
అది నథింగ్ అండి నాది, మీరు ఎంట్రీ చూసారు కదా, అది నథింగ్, చాలా సింపుల్. దాని తర్వాత వచ్చే సీన్ ఉంటుంది, మాటలు లేవు.
అండ్ విజయ్ గారు విజయ్ గారిది కూడా చూసుకుంటే ఎక్కడ తగ్గట్లేదు అసలు. ఫస్ట్ నుండి అంటే ఆ పాత సినిమాల్లో ఒక విలన్ చూపించారు క్రూరత్వం అని, అలా చూపించారనమాట.
అవునండి.
సో ఆయనతో మీది కూడా ఎక్కడ తగ్గట్లేదు, సెన్సిటివ్గా వెళ్ళే మీరు వాయిస్తారనమాట. ఇది ఎలా అనిపించి ఆయనతో ఇద్దరు ఇద్దరు?
టాలీవుడ్లో ఇప్పటికీ చెప్తాను నేను, అలాంటి విలన్ మీరు చూసి ఉంటారు. నా గురించి వదిలేసండి, నేను విజయ రామరాజు గురించి చెప్పాలంటే టాలీవుడ్కు ఇంకా బాలీవుడ్కి వెళ్ళి విలన్స్ తీసుకొని వచ్చే అవసరమే లేదు చెప్తున్నాను.
సూపర్.
అలాంటి పర్సనాలిటీ, అలాంటి యాక్టింగ్ చింపేస్తారు అంతే విలన్ అంటే. అంటే ఆయన ఐస్కి అయితే డెడికేషన్ చెప్పాలి.
అవును.
ఆయన ఒక ఐస్ అనమాట, ఐ అనమాట, ఇది పెట్టారు లేయర్ ఏంటంటే అది గాజుది పెట్టారు, దాంతోనే ఆయన సిక్స్టీ డేస్ వర్క్ చేశారు. ఆయనకి చాలా ఐకి ఎఫెక్ట్ అయింది, బట్ క్యారెక్టర్ కోసం చేస్తారు అంతే.
వా, super. So thank you. And Apsara garu, bore కొడుతుందా?
I'm waiting for my turn. Yes, ask.
How are you?
I'm good. How are you?
And before మిమ్మల్ని మాట్లాడే కాన్వర్జేషన్ అండ్ బ్యూటిఫుల్ రోల్ ఒకటి పడాలి అన్నారు, బట్ చాలా ఇంపార్టెంట్ రోలు, ఎందుకంటే మూవీ మొత్తం మీ మీదే ఆధారపడి ఉంది అండ్ డిఫరెంట్ షేడ్స్ కూడా కనిపిస్తున్నాయి. So first of all how you feel?
I'm actually very excited. I'm not at all nervous. I'm just happy and excited. I just want it to come to theaters. I want thirty-first to come soon. I can't wait.
Okay.
<laughs>
And which scene your favourite this movie?
I can't say one, but <laughs> I have a few favorite scenes. One of the scenes is, uh, um, with Vijay Ramaraju is <laughs> my favorite.
Okay okay
Uh, and one more scene which, uh, Vijay Shankar and my scene. Um, I can't reveal the...
Feeding scene
Yeah. So that's, uh, extremely emotional, and I, in, like in my life experience also, I got very, uh, emotionally connected to that scene. So, uh, there are a few scenes. I mean, I've been in the entire film, so I can't like have one scene. The entire film is my favorite. Yeah.
okay. And ఇండస్ట్రీలో ఎక్కువగా చూసుకుంటే ఎక్కడ చూసినా అప్సరా గారు అంటే ఆర్జీవి గారులోనే అంటారు. సో ఆ బ్రాండ్ క్రియేట్ చేసేసారు. సో ఇప్పుడు డిఫరెంట్గా అంటే చేంజ్ అవుతున్నారు. సో మీ ఫేవరెట్ హీరో అంటే ఎవరు చెప్తారు?
My favorite hero?
in Telugu.
Telugu.
Um, I think Mahesh Babu. I think he's very good looking.
నేను చాలా Expect చేశాను వేరేది.
<laughs> I think he's very good looking, and yeah, I think Mahesh Babu.
Okay, so ఇటు వెళ్ళిపోయింది అది అందుకే. Thank you, thank you. And right అన్న, అంటే ఒక ప్రొడ్యూసర్ని మనం ఒప్పించాలి అంటే ఆ కథతో పాటు మన మీద కూడా నమ్మకం ఉండాలి.
అవును అవునండి, అవును అవును.
సో ఆయన ఒప్పించడానికి ఏమైనా స్కెచ్లు గట్రా వేసారా?
మేము ఇద్దరు ఫ్రెండ్స్ అండి, కలిపి చేసిందే సినిమా. అదే నేను ఫస్ట్ నేను చెప్తున్నాను, ఒప్పించడం కాదు, కథ చెప్పే ప్లాట్ చెప్పాను, ఆయన ఓకే అన్నారు. మరి మేమే కలిసి చేసాం. అసలు యాక్చువల్గా ప్రొడ్యూసర్ వేరే వాళ్ళని ఎత్తుక్కుందాం అనుకున్నాం మేము కథ రాసినప్పుడు.
ఇద్దరు కలిసా? ఓకే.
ఆయన చేస్తారని మేము అనుకోలే, ఫస్ట్ వేరే వాళ్ళని అనుకున్నాం.
అదేంటి సార్, ఎందుకు మరి బయట వాళ్ళ దగ్గరికి వెళ్ళిందా స్క్రిప్ట్, అడిగారా?
యా ఇద్దరం ఇద్దరం కలిసి వెళ్ళామండి, ఇద్దరం కలిసి వెళ్ళాము. కొంతమంది అంటే సూట్ కేసు తీసుకుని వస్తున్నామని చెప్పారు. వాళ్ళు one and half year back బయలుదేరారు, ఇప్పటిదాకా రాలేదు. సో అదే అండి.
ట్రాఫిక్ జామ్ సార్, హైదరాబాద్లో ట్రాఫిక్ జామ్ అయిపోయింది.
సో అందుకోసమే సరే వాళ్ళు వచ్చే లోపల తీసుకుని పెట్టేద్దామని చెప్పేసి తీసాము.
అది ఇంకో సినిమాకి వాడుకుంటాం.
సో అలా అయిపోయింది అనమాట.
చాలా ఆనెస్ట్గా మాట్లాడుకుంటే అంటే కొన్ని దగ్గరకి మనం వెళ్ళేటప్పుడు మన దగ్గర ఎంత బెస్ట్ ప్రోడక్ట్ ఉన్నా కొంతమంది ఇది మిస్టేక్ ఉంది, ఇంక ఇది మార్చుకోవాలి, దీన్ని చేంజ్ చేయాలి అంటారు కదా.
ఎస్,
సో అలా అంటే ఇది మీకు అవసరమా, మాకు ఇచ్చేయండి అనే వాళ్ళు కూడా ఉంటారు. సో అలా ఏమైనా వచ్చిందా?
అయ్యో చాలా అండి బాబు, చాలా. అంటే సి ఈ సినిమా మొదలైనప్పుడు మేము ఎలా ఉన్నామో two two to three things అండి. ఒకటి ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా ఎవరి దగ్గరైనా బిజినెస్ టర్మ్ ఆడాలి అంటే అప్సరా రాణి వాళ్ళ ఎక్స్ప్రెషన్, విజయ్ ఏ సినిమాలు చేసాడు అబ్బాయి, ఇలాగే ఇదే తప్ప ఇంకోటి ఏం లేదు.
అవును
సో అనిపించింది అనమాట, ఓకే ఫైన్ ఇట్లా. సి నేను ఒకటి చెప్తానండి, ప్రొడ్యూసర్ అనేవాడు ఇప్పటికీ ప్రతి ఒక్కడు మాడేది ఏంటంటే సినిమా అనేది ఒక బిజినెస్.
అవును
ఓకే, సినిమా అనేది బిజినెస్గా మనం చెయ్యొచ్చు, కానీ సినిమాతో బిజినెస్ అంటే ఈ ఆర్టిస్ట్కి ఇంత అంటే నేను చాలామందిని చూశాను, అంటే ఈ హీరో ఉంటే చాలు ఇంత వచ్చేస్తుంది ఇలా ఇలా ఫిక్స్ చేసి పెట్టేస్తాను మైండ్ సెట్. కానీ ఆ హీరో ఆ స్థాయికి వెళ్ళాలంటే ఎక్కడో స్టార్ట్ అవ్వాలి కదండి, అప్పుడు ఎవరో ఒకరు నమ్మాలిగా.
అవును అవును
సో ఆ నమ్మకమే మేము, అంటే మా బ్యానర్ ఏదైతే చిల్ బ్రోస్ ఉందో ఆ నమ్మకమే బ్యానర్. నేను ఇప్పటికీ కూడా ఫర్దర్ ఫర్దర్గా కూడా కొత్త వాళ్ళకి ఆపర్చునిటీస్ ఉంటాయి.
Super
కొత్త వాళ్ళు నిజంగా ఏదైనా అవుట్ ఆఫ్ the box చేసుకొని వెళ్తూ అలా ఉన్నారు అంటే we are welcome any point of time.
super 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 sir.
So అలాగే మేము విజయ్ని నమ్మాము, అప్సరాన్ని నమ్మాము, ప్రతి ఒక్కరిని నమ్మామండి, ఎవ్వరు ఒకరని కాదు, ప్రతి ఒక్కరిని నమ్మాము.
మీ నమ్మకం ట్రైలర్ గట్టిగా కనిపిస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్ అండి, టూ హండ్రెడ్ పర్సెంట్.
యా
C నేను నేను ఇప్పటికీ మళ్ళీ చెప్తున్నా, రిజల్ట్ అనేది నేను పక్కన పెట్టేస్తే సినిమాని ఇప్పటిదాకా ఇప్పటిదాకా మేము రిలీజ్ చేసిన సాంగ్ దగ్గర నుంచి ట్రైలర్ వరకు ప్రతి ఒక్కటి కూడా పాజిటివ్ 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 అదే వచ్చిందండి. అక్కడే మేము సక్సెస్ అయిపోయాం. సో ఇంకొక మెట్టు దూరంలో ఉన్నాము, ఆ దేవుడి దయ వల్ల అది కూడా వెళ్తే నిజం చెప్తున్నా మేము సక్సెస్ అయ్యాము అంటే కొత్తగా ఏదో చెయ్యాలనుకున్న లక్ష మందికి మేము ఆపర్చునిటీ ఇవ్వడానికి రెడీగా ఉంటామండి.
ఎస్ సో యా ఖచ్చితంగా Super super.
That is hundred percent sure.
And Apsara గారు, అంటే శ్రీకాంత్ అయ్యం గారు ఆర్జీవి టూ అంటారు మాకు ఇక్కడ ఎక్కువగా, ఆయన కొన్ని కొన్ని కాంట్రవర్సీలకు వస్తూ ఉంటారు. సో ఆయనతో వర్క్ ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది? ఏమైనా సిమిలర్గా ఆర్జీవి గారు ఇక్కడ కనిపించాయా?
See, I don't think two person can be similar. Everyone is different. So, but yeah, he's a very good actor. So I, I think it's definitely a big plus point for us to have uh, Srikanth Iyer sir.
And మీతో మీకే కదా ఎక్కువ సీన్స్ ఉంటాయి ఆయన,
Yes yes
Yes, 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 yes.
కొంచెం హోరాహోరీగా ఉంటాయని విన్నాం.
Yes, yes, we have a lot of scenes.
So గట్టిగా ఇచ్చారు అయితే
Uh,
పోటీ strong.
You give strong counter, you give strong counter.
competition.
yeah, I, I would like to believe I gave a strong counter. Audience has to tell me that.
Yeah Right.
<laughs> Yes.
అంటే వరుణ్ గారిని అంటే ఇప్పుడు అందరినీ అలాగే చూసాం, బట్ వరుణ్ గారిని డిఫరెంట్గా అనిపిస్తున్నారు ఆయన.
అవును
అంటే మన ట్రైలర్లో చూసుకుంటా ఆ ఫైర్కి ఇలా తిప్పేది అవ్వచ్చు, ఆ జైల్లో సీన్స్ కావచ్చు, చాలా డిఫరెంట్గా అనిపిస్తున్నాయి.
అవును స్మోక్. అవును అవును
అండ్ ఆడియన్స్లో చాలా ఎక్స్పెక్టేషన్ పెరిగిపోయినాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనకు ప్రాబ్లం ఏంటంటే ఒక్కసారి ఆడియన్స్ ఎక్స్పెక్ట్ పెట్టుకున్నారంటే దాన్ని రీచ్ చేయకపోతే చాలా నెగిటివ్ వచ్చేది అనమాట.
ఎస్ అవునండి, అవును రీచ్ చేయాలి. అవును
సో ఈ ఆడియన్స్ అంటే మీరు ఎలా ఈ ఎక్స్పెక్టేషన్ పెట్టి ఉంచేశారు, దాన్ని ఫిల్ చేస్తారా?
అవును టూ హండ్రెడ్ పర్సెంట్ రీచ్ అవుతాడు, అదిరిపోతుంది ఆయన క్యారెక్టర్ కానీ మేడం కానీ. నేను అదే చెప్తున్నాను, ఇక్కడ ఈ సినిమాలో క్యారెక్టర్స్ అన్నీ ఏవో ఆర్టిస్ట్ ఉండాలి కదా ఇలా ఉండాలి అలా ఏమి ఉండదండి, ప్రతి వారికి ఇంపార్టెన్స్ ఉంటుంది. నేను చెప్పినట్టు టూ హండ్రెడ్ పర్సెంట్ work out అవుతుంది సినిమా.
అంటే ఇంతవరకు వరుణ్ సందేశ్ గారు ఆయన కెరీర్ కూడా అన్నారు డిఫరెంట్గా చేయాలి, డిఫరెంట్ రోల్ చేయాలని. అంటే లాస్ట్ వచ్చిన విరాజీ గారు కూడా డిఫరెంట్గానే చేశారు.
చేస్తారు, ఇదే డిఫరెంట్, ఇదే స్టార్టింగ్ ఆయన పునాది.
అదే అవన్నీ డిఫరెంట్ తర్వాత ఈ ఈ స్టైల్లో మీకు ఎక్కడ కనెక్ట్ అయ్యారు ఆయన?
అవును
అంటే ఈ క్యారెక్టర్ అనేసరికి చాలామంది మన మైండ్లో వస్తారు, ఈయన ఎందుకు?
అవును ఏమో నాకు ఆయనే వచ్చారండి నిజంగా. నన్ను ఫస్ట్ నుంచి అనుకున్న అలా అంటే బాడీతో సంబంధం ఉండదు చాలా విషయాలు కొన్ని.
అవును అవును అవును.
నాకు ఇంటెలిజెంట్, టూ ఇంటెలిజెంట్ మ్యాన్ కావాలి ఆ క్యారెక్టర్కి. నాకు ఆయన వర్కౌట్ అవుతాడని నాకు ఫస్ట్ నుంచి అనిపించింది. ఈశ్వర్ గారికి కూడా చెప్పిన తర్వాత వర్కౌట్ అవుతాడని మేము ఇద్దరమే వెళ్ళాం వాళ్ళ ఇంటికి. సార్ వాళ్ళకి స్టోరీ చెప్పిన తర్వాత ఆయన బాగా నచ్చింది, వన్ సిట్టింగ్లోనే అయిపోయింది మొత్తం.
ఫస్ట్ గట్టిగా కొడుతున్నట్టున్నారు, ఫస్ట్ ఇలా కనేస్తారా?
నేరేషన్ గట్టిగా ఇచ్చాం, నేరేషన్ గట్టిగా ఇచ్చామండి మేము అందరికీ. నేరేషన్ ఇచ్చిన స్పాట్లోనే అయిపోయిందండి అందరితో.
కాదు, అప్సరా గారు చేయను అన్నారంట మీ సినిమాలో.
లేదు అలా ఏం లేదండి, మేడం ఫస్ట్ అస్సలు మేడమ్
నిజం నిజం చెప్పండి, ఆ కెమెరా కావాసేపు ఆపుదాం. అప్సరా గారు అయితే మేము ఇంకా చేయను, తెలుగులోనే మూవీలు చేయను అంటానంట.
తెలుగులో మూవీ చేయనన్నారండి ఫస్ట్, కానీ మేము కథ చెప్పిన తర్వాత చేస్తా అన్నారు.
ఏ ఏం చేశారు ఈ గ్యాప్లో?
చిల్ బ్రోస్ racharikam అండి ఆ కథ అదే.
ఆవిడనే అడగండి, ఆవిడనే అడగండి ఏం చేశారు.
ఆవిడకి ఇప్పుడు మేము కాన్సన్ట్రేషన్ చేసుకునే సరిపోతుంది.
You wanted to stop the movies, right?
Yeah.
So why why you want?
So తెలుగులో Movies చేయను అన్నారు కదా,
Yeah, because I was, I was feeling very bored with the offers I was getting. So I kept rejecting everything.
why?
Because same movies వస్తున్నాయి కంటిన్యూస్గా.
Same type, because as an actor, any work, I feel like if we are working, we have to feel motivated. If I'm going for shoot in the morning, I need to feel like, yeah, today what I'm doing. I need to feel that excitement.
Yeah.
And I stopped feeling that because I feel like directors lack uh, creativity when they want to repeat the actors in the same kind of scenes, the same kind of roles. I think they really lack the creativity. But in this movie, They have imagined me in a different way, which I also could not imagine. Probably their creativity is more than mine.
Super.
So uh, then it was a challenge for me to play a politician because I have never imagined myself like a politician. But when people are seeing me like that, they're really liking it. So uh, yeah, so I mean, I wanted to stop uh, films, but they these people got me back.
We yeah which scene you exciting uh, this character, particular your character?
<laughs> One scene is there where I have a fight with uh, Vijay Ramaraju. That is my favorite scene in the movie.
Fight. So దాన్ని కూడా వేశారు.
Fight, no. Ver- verbal fight, not a physical fight, yeah.
Okay okay yeah. So physical ఎక్కడ చూపించలేదు.
Yeah.
అంటే హైపర్ ఆది గారిని చూసుకుంటే అంటే ఇప్పుడు కమెడియన్లో చాలా హైప్లో ఉన్నారు నిజంగా.
అవునండి, అవును.
సో ఆయన ఏంటంటే ఏదో పెట్టాము చూపించాము అనేటట్లయితే మీరు తీసుకురారు, నాకైతే నమ్మకం ఉంది.
ఎస్ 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 ఎస్
ఎందుకంటే ఆయనకి ఆ పర్టికులర్గా ఉన్న ఫ్యాన్స్కి ఇంపార్టెన్స్ ఇస్తారనుకుంటాను. సో దీంట్లో ఏంటంటే కానిస్టేబుల్ రోల్ ఏదో అనుకుంటా, సమ్ ఏదో పెట్టారు సమ్
అవును అవునండి. కానిస్టేబుల్ అంటే అది దాచాల్సింది ఏమీ లేదు కానీ క్యారెక్టరైజేషన్ కానిస్టేబుల్ బైరెడ్డి అనే అతని దగ్గర కొద్దిగా ఆయన నోటు దూల వల్ల ఇరుక్కుపోతాడు అతను.
యా <laughs> అంటే మళ్ళీ మనకి
ఇంకా అక్కడి నుంచి ఆయన కానిస్టేబుల్ ఉద్యోగం చేయకుండా వాళ్ళ ఇంట్లో పనిచేస్తుంటాడు. అది ఎలా బయటకు రాగలిగాడు ఆయన ఒక సీక్వెన్స్ అదంతా ఒక అది అస్సలు అదరగొట్టారండి, మామూలే కాదు.
నాకు ఎందుకో ఇక్కడ బ్రహ్మానందం గారు వచ్చినట్టు అనిపిస్తుంది. సో అంటే ఆయన
హిలేరియస్ కామెడీ ఉంటుంది వాళ్ళ ఇద్దరి మధ్యన కాంబినేషన్ మాత్రం అద్దరిపోద్ది అనమాట అసలు. బైరెడ్డి అంటే చాలా క్రూయల్గా చూశారు మీరు, అసలు ఈయనతో ఆయన ఉంటుంది సీన్స్ మాత్రం అదిరిపోతాయి అసలు.
ఓకే. సో బైరెడ్డి గారు అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఫస్ట్ నుండి లాస్ట్ వరకు సో ఆ క్యారెక్టర్ అయితే హైప్ లేపుతూనే ఉన్నదన్నమాట.
విజయరామరాజు గారు బైరెడ్డి అసలు మామూలుగా ఉండదండి.
సో మీరు అనుకునే ఇన్పుట్ ఇచ్చేసారా?
నేను చెప్తున్నా కదండి, మీరు ఇంటర్వ్యూలు ఇంటర్వ్యూలకి బయటకు వచ్చిన తర్వాత మేము ఏం చెప్పాం మీకు అన్నీ గుర్తొస్తుంటాయి అనమాట. అరే కరెక్టేరా బాబు, ఎంత ఇలా ఉంది ఏంట్రా బాబు అనిపిస్తుంది మీకు.
డార్లింగ్ అంటే ఏ సినిమాకైనా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అనేది ఇంపార్టెంట్. ఇప్పుడున్న రోజుల్లో ఎక్కువగా మ్యూజిక్కే ఇంపార్టెన్స్ ఉంటుంది, background music.
yes
And songs చూసుకుంటే మూడు సాంగ్స్ గట్టిగా మోగుతున్నాయి బయట.
అవునండి.
సో మీ రెండు beautiful songs and beautiful couples. So ఎలా అనిపించింది అది మీకు సాంగ్స్ కావచ్చు, ఆ మ్యూజిక్ కావచ్చు?
మ్యూజిక్ వైజ్ చూసుకుంటే మ్యూజికల్ హిట్ అండి అది, నో డౌట్. రీసెంట్గా నిన్న రిలీజ్ అయిన మౌలమల కూడా నెక్స్ట్ లెవెల్లో వెళ్తుంది అనమాట రీచ్. అంటే చిన్న సినిమాలకి, నార్మల్ సినిమాలకి, అంటే ఒక ఫ్యాన్ బేస్ ఉన్న హీరోకి రీచ్ ఈజీ.
అవును అవును,
ఏ ఫ్యాన్ బేస్ లేని ఒక మూవీకి ఇంత రీచ్ వెళ్తుంది అనేది మామూలు విషయం కాదు. అంటే సాంగ్ నచ్చింది కాబట్టి వాళ్ళు చూస్తున్నారు, కంటెంట్ నచ్చింది, సాంగ్ నచ్చింది కాబట్టి చూస్తున్నారు.
అది అదే కంటెంట్. యా
సో అది ఆర్గానిక్ రీచ్ మాకు వెరీ హ్యాపీ. ఇంకా వెంగి గారు ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ అండ్ మ్యూజిక్ చూస్తే నెక్స్ట్ లెవెల్.
సూపర్.
నిజంగా నాకు ఎంత హైలీ టాలెంటెడ్ మ్యూజిక్ డైరెక్టర్ ఇంకా అంటే మనకి ఎప్పుడు తమన్ గారు, మణి శర్మ గారు, డిఎస్పి గారు వీళ్ళే కనిపిస్తుంటారు. కానీ గ్రౌండ్ లెవెల్లో కూడా ఈ range highly talented music director ఉన్నారని తెలియదు. ఈ మూవీతో I'm sure ఈయన టైర్ టూ హీరోలందరికీ కూడా మ్యూజిక్ ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
I also feel like romantic songs are shot in a different way, but this, the makers have made sure the romantic song is so classily shot.
yeah.
Mm. I think it's so, it looks very beautiful when the two people are romancing, and that is very important because the makers need to have that uh, view. And, and I loved how Mola Mola is working very good. We just released it yes, a couple of days back.
Yeah. Ah, yeah,
Yeah.
And finally ఆ సీన్ ఉంది, ఆ పోస్టర్ ఉంది కదా, ఆ Look, అది ఏదో సీన్ చెప్పండి, గంట నుంచి చూస్తున్నా ఎక్కడి నుంచి.
Yeah.
సో దాని గురించి ఒకసారి.
ఆ సీన్ చెప్పేస్తే మీకు సినిమా అర్థమైపోతుంది.
Yeah. <laughs> thirty-first. In your nearest cinema.
నేను మాక్సిమం ట్రై చేశాను చారి గారు, వాళ్ళన్నీ థర్టీ ఫస్ట్ అంటారు, అన్ని హాల్లోనే. So thank you so much. ఎంతకన్నా ఎక్కువసేపు ఉంటే ఆడు కుర్చీతో తీసుకెళ్ళిపోతున్నాను నన్ను. సో అక్కడ నుండి thank you so much and wish all the best.
మీరు కూడా చేయాలి మీరు అందరూ.
సక్సెస్ మీట్ లో ఖచ్చితంగా.
Please come and watch in the premiere. We are going to some theater. Which
ఖచ్చితంగా సక్సెస్ మీట్ లో కలుద్దాం, డాన్స్ షూట్ చెప్తున్నా, success meet.
Thank you.
So thank you so much.
Thank you, thank you.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.